హాయ్ అండి, ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనము ఒక పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత కొంచెము బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న తర్వాత దొండకాయలు వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఈ దొండకాయలకు, ఫ్రై కాబట్టి. ఎక్కువ అంటే ఎక్కువ, మరీ ఎక్కువ అంత ఏం కాదు, కొంచెం అంత పోసుకోవాలన్నమాట. ఇప్పుడు అన్ని దొండకాయలు అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు తగినంత వేసేసుకొని కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత తీసి కలుపుకోవాలి. అప్పుడప్పుడు ఫ్రై కదా కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ ఫ్రై చపాతీలకు, పూరీలకు బాగుంటుంది. కారం అప్పుడే వేయొద్దు, కారము లాస్ట్ మూమెంట్లో బాగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది, ఘాటు వస్తుంది. అందు గురించి లాస్ట్లో వేస్తాం అన్నమాట కారము. బాగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ అంతా వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని వదిలేసుకోవాలి. వదిలేసేసుకొని అయిన తర్వాత దించేసుకోవడమే అనమాట. ఇప్పుడు అయిపోయింది, రెడీ అయ్యింది, దొండకాయ ఫ్రై అయిపోయింది. చూడండి, నేను చేసిన దొండకాయ రెడీ అయ్యింది. ఇప్పుడు దీని కాంబినేషను రసము. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకొని మళ్ళీ తగినంత ఆయిల్ వేసుకొని చింతపండు ముందే నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. ఆయిల్ వేడెక్కంగానే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు ఈ ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఎల్లిపాయలు వేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది. పోపులనే వేయాలి, ఇట్లా కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకుంటాం కదా, అది ఇప్పుడు కొంచెం కలమాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆ రసం అంతా మన పులుపు తగ్గట్టు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో పోసేసుకొని కొంచెం తగినంత పసుపు, తగినంత సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని బాగా పొంగు వచ్చే వరకు బాగా మసలించుకోవాలి. మసల పెట్టుకున్న తర్వాత కొన్ని మిరియాలు, మనం కారం వేయం కాబట్టి మిరియాలు, ఇది రసం కాబట్టి మిరియాలు మిక్సీ పట్టుకొని పౌడర్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడరు బాగా మసలబెట్టాలన్నమాట. చూడండి, ఈ విధంగా పొంగు వచ్చే వరకు బాగా మంచి స్మెల్ వస్తుంటుంది అనమాట. అప్పుడు బంద్ చేసుకోవాలి. బాగా మసిలింది రసము, ఇప్పుడు రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే తయారవుతుంది అన్నమాట. చూడండి, నేను చేసిన రసము రెడీ అయిపోయింది. దొండకాయ ఫ్రై రసం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.